హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో వర్షాలు అయితే పడుతున్నాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఉష్ణోగ్రతలు ఎక్కువగానే ఉన్నప్పటికీ పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతూ వస్తున్నాయి. ఇటువంటి సమయంలోనే వాతావరణ శాఖ రెండు తెలుగు రాష్ట్రాలకి మరొక హెచ్చరిక అయితే జారీ చేసింది. రానున్న 2 రోజుల పాటు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఉపరితల ద్రోణి దక్షిణ కర్ణాటక నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు తమిళనాడు మీదుగా సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని అయితే ప్రకటించింది. ఏపీలోని యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. కాగా ఈ యొక్క అల్పపీడనంతో అయితే కనుక ఏపీలోని కొన్ని రోజులుగా వర్షాలు అయితే కురుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. రానున్న 2 నుంచి 3 రోజుల పాటు కూడా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఎక్కడెక్కడ ఈ వర్షాలు పడతాయని చూసుకున్నట్లయితే కనుక ఏపీలో పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాతో పాటు కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే ప్రకటించింది. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, నెల్లూరు, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో కొన్ని చోట్ల కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. ఇక అల్లూరి జిల్లాలోని డుబ్రిగూడ మండలం దేవుడు వలస దగ్గర పొలాల్లో సుడిగాలి రావడంతో స్థానికులు భయాందోళనకు లోనయ్యారు. కొంతసేపటికి తర్వాత అది తగ్గుతుంటూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే రానున్న 2 నుంచి 3 రోజుల పాటు సముద్రంపై వేటకు వెళ్లే మత్స్యకారులు, తీర ప్రాంత ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అయితే వాతావరణ శాఖ నుంచి అత్యంత భారీ వర్షాల సూచన లేకపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఐఎండీ సూచనల ప్రకారం తెలంగాణలో కూడా రానున్న 2 రోజుల పాటు పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, హైదరాబాద్లోని పలు చోట్ల కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఇటువంటి సమయంలోనే వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. అక్టోబర్ 1న మరొక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉందని, అయితే ఈ అల్పపీడనం అనేది తెలుగు రాష్ట్రాలపై ఎంతవరకు ప్రభావం చూపుతుందనేది అయితే రానున్న రోజుల్లో చెప్తామని అయితే అంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.